Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: సమూయేలు బాలుడిగా ఉన్న రోజుల్లో దేవుడిని ఆరాధించడానికి ఇశ్రాయేలీలు ఎక్కడికి వెళ్ళేవారు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి బేతేలు, ఆప్షన్ సి బెత్లెహేము, ఆప్షన్ డి షీలోహు. సరియైన జవాబు షీలోహు. ఇతడు షీలోహునందున్న సైన్యములకు అధిపతియగు యెహోవాకు మ్రొక్కుటకును బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణము విడిచి అచ్చటికి పోవుచుండెను. ఇది సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. Have a nice day.